నిన్న కొమ్మినేని గారు జైలు నుంచి బయటకు వచ్చేటప్పుడు ఆయన కన్నీళ్లు చూసి చాలా బాధేసింది. ఈ వయసులో ఆయనకు దక్కాల్సిన ప్రతిఫలం ఈ స్పాన్ ఆఫ్ ఆయన పెద్ద కెరియర్లో అదైతే కాదు. ఎక్కడ కూడా నలుగురు కూర్చున్నా కూడా దూషించడు. ప్రైవేట్ మీటింగ్ అయినా కానీ పబ్లిక్ మీటింగ్ అయినా కానీ ఎవరిని తప్పు మాట్లాడడు, ఉన్నదున్నట్టు చెప్తాడు. అది తప్పైనా ఒప్పైనా ఆయనకు అనిపించి చెప్తాడు, అంతే, అనిపించిందే చెప్తాడు. దానికి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన గిఫ్ట్ ఏంటంటే ఆయన చేసిన తప్పులను ఎత్తి చూపిస్తే ఇదంతా ఎప్పుడో పాత పాతయాన్ని గుర్తుపెట్టుకొని టైం కోసం ఎదురు చూసి ఎవరో మాట్లాడిన దానికి ఈయన మీద నెట్టి అరెస్టు చేశారు చూడండి. చంద్రబాబు నాయుడు గారి కెరియర్లో కొమ్మినేని గారి అరెస్ట్ అనేది ఆయనకు మచ్చలా మిగిలిపోద్ది. డెబ్బై ఏళ్ల వయసులో జైలు నుంచి బయటకు వచ్చేటప్పుడు కొమ్మినేని గారు ఆయన పరువు గురించి ఆలోచించవచ్చు, కన్నీళ్లు పెట్టుకున్న విధానం, ఆయన కుమారుడు కూడా చనిపోయారు పాపం. ఈ వయసులో ఆయన దక్కాల్సిన ప్రతిఫలం అదైతే కాదు. చెయ్యని తప్పుకి జైలు శిక్ష అనుభవిస్తే ఎవరికైనా ఎంత బాధ కలుగుతుంది, ఎంత బాధ కలుగుతుంది. ఏ ఒక్కరి మీద కక్ష సాధింపు తీర్చుకున్న వ్యక్తి కాదు ఆయన. గవర్నమెంట్ ఉంది ఎప్పుడు, ఎప్పుడైతే ఆయన పదవి అనిపించినప్పుడు ఎవరిని దూషించింది లేదు, పదవి లేనప్పుడు దూషించింది లేదు, పబ్లిక్ ప్లాట్ఫామ్లో దూషించింది లేదు, ప్రైవేట్ ప్లాట్ఫామ్లో దూషించి దూషించింది లేదు. అటువంటి వ్యక్తి పైన కక్ష సాధింపు ఎవరికైనా ఎలా చేసుకోబుద్ధి అయిద్ది? ఎవరికి చేయబుద్ధి కాదు. మరి చంద్రబాబు నాయుడు గారికి లేనిపోని ఆత్రం ఆనందం ఎందుకు వచ్చిందో మరి ఈ విషయంలో? గవర్నమెంట్ అనేది ఎందుకండి బాబు గారు, మహా అయితే నాలుగేళ్ళు ఉంటుంది. మీరు ఎన్నిసార్లు దిగిపోవాలా, ఎన్నిసార్లు సీఎం కావాలా? నాలుగోసారి సీఎం, మధ్యలో రెండు సార్లు ఓడిపోయారు, రెండు సార్లు మూడు సార్లు ఓడిపోయారు. పదిహేను ఏళ్ళు మీరు ప్రతిపక్షంలోనే ఉన్నారు కదా. ఇంకా కూడా ఈ టైప్ ఆఫ్ రాజకీయాలు మంచిది కాదండి, అస్సలు మంచిది కాదు. మీరు ఇంకా అవతల ఆవేశపడుతుంటే మీరు చెప్పాలి, ఏంటిది ఇది మంచి పద్ధతి కాదు ఐదని, రోజులు ఎప్పుడు ఒకలాగా ఉండవు ఐదని. ఇప్పుడు కొమ్మినేని గారి అరెస్టు చూశాక ఎవరికైనా ఏమనిపించింది? నిజంగా తిట్టిన వాళ్ళని అరెస్ట్ చేస్తే బాగుండు అనిపించింది. రేపు జగన్మోహన్ రెడ్డి గారు అదే చెప్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు వార్నింగ్ ఏదైతే ఉందో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆ కన్నీళ్ళు కాదు, ఆయన ఇమేజెస్ పెట్టి పూర్తి స్థాయిలో ఇప్పుడు మీరు విత్తనం వేశారు, రేపు పొద్దున అది పెరిగి రెండింతలు అయిద్ది, రేపు మొలకెత్తాక ఆ పూల ప్రతిఫలాలు మీకే దక్కుతాయి, రెండింతలు అయిద్ది ఐదు అంటే ఎంతమంది లోపలికి వెళ్తారు, ఎంతమంది మీద కేసులు పెట్టవచ్చు, ఎంతమంది నిర్ణయం చేయొచ్చు. చెయ్యని తప్పుకు ఆయన అరెస్ట్ చేయడం ఎంత మంచి పద్ధతి అయినా బాబు గారు ఇది. నాకు చంద్రబాబు నాయుడు గారు అంటే అప్పట్లో గట్టి విమర్శించే ఇన్సిడెంట్ బషీర్బాగ్ ఇన్సిడెంట్ గురించి పెద్ద ఎత్తున చెప్పేవాళ్ళు. గుర్రాలతో దొక్కిచ్చారు, బుల్లెట్లతో కాల్చారు, చనిపోయినారు కొంతమంది కరెంటు విద్యుత్ ఛార్జీలకి నిరసన చేస్తున్న క్రమంలో. అటువంటి ఘటనలు ఈ మధ్య మరీ ఎక్కువైపోయినాయి. చంద్రబాబు నాయుడు గారికి తెలియట్లేదు కానీ ఈ సంవత్సర కాలంలో జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకోవడానికి ఆయన వెళ్తున్న పందా చూస్తే ఇంత అరాచకమా, అధికారం ఇచ్చింది కేవలం ఇందుకా? ప్రతి ఒక్క చోట అదే చర్చ జరుగుతుంది. ఇంత అరాచకం గతంలో ఎప్పుడు ఎవరు చేయలేదయ్యా, ఏనేంటయ్యా ఇట్లా చేస్తున్నాడా ఇదని ప్రతి ఒక్కరు అదే మాట్లాడుతూ ఉన్నారు. ఈవెన్ ప్రతి మా నలుగురు కూర్చున్న చోట అదే జరుగుతుంది. మీ పరిపాలన ఎట్లా చేయట్లేదు, కనీసం లా అండ్ ఆర్డర్ కానీ కక్ష సాధింపు కానీ ఇదన్నా కంట్రోల్లో పెట్టుకోవాలి. గ్రౌండ్ లెవెల్లో వాళ్ళకి ఉన్న వాళ్ళకి కూడా ఇట్లా పెడతాంటే ఎంత బాధేస్తుంది. కొమ్మినేని గారు కన్నీళ్ళు చూశాక అంబటి రాంబాబు గారిని అడిగినట్టుంది ఆయన, నాకు చాలా బాధగా ఉంది, ఏం చేయాలా ఇది అన్నట్టుగా. లేదండి, మీ పరువేం కాలేదు, మీరు ఇంకా గట్టిగానే ఉన్నారు, మీ వాల్యూ ఇంకా పెరిగిందండి ఐదని అంబటి రాంబాబు గారు చెప్పారు ఒక వీడియోలో. వాళ్ళిద్దరు మాట్లాడుకున్న పర్సనల్ మీటింగ్లో. అసలు ఎట్నుంచి ఎటు తీసుకొచ్చారు, ఎట్నుంచి ఎటు తీసుకెళ్లారు. బహుశా ఈ విధానం అయితే మంచి పద్ధతి కాదు. ఈ దిశగా ఈ విధానాలు ఎప్పుడు మంచి పద్ధతి కాదు. మరి ఎందుకు చేస్తున్నారో ఏమో మరి బాబు గారికి తెలియాలి బహుశా.